ఓకే, ఇప్పుడు దొరికావురా.
అమ్మయ్యా దొరికేవాగు, దొంగ దొరికేవాగు.
ఏంది
ఏందా తెలీదా నీకు?
ఏం తెలుసు?
చేసిందంత చేసి బీచ్ కాడకు వచ్చి వాడ కోసం చూస్తున్నావు మాకు తెలుసు కానీ నీ నటనలో చేసిందంత చేసి బీచ్ కాడకు వచ్చి వాడ కోసం చూస్తున్నావు మాకు తెలుసు కానీ నీ నటనలో అరటికాయ నోట్లో పెట్టుకొని తింటున్నాను నాకేది తెలియదు అని అమాయకుడిలాగా ఉండబాకమ్మా. రాత్రి దెంగి తాగి పిల్లోని కిడ్నాప్ చేత్తివే మన ఊర్లో. రాత్రి దెంగి తాగి పిల్లోని కిడ్నాప్ చేత్తివే మన ఊర్లో.
దొంగి దాగి కిడ్నాప్ చేసేదిరా
పిల్లోడుని రాత్రి కిడ్నాప్ చేత్తివే.
నేనా? ఎప్పుడు
రాత్రి రాత్రి పిల్లోడు రాత్రి పిల్లోడు కిడ్నాప్ అయిన సంగతి తెలుసా నీకు?
నువ్వు చూసా? ఏం పిల్లోడు ఏం కిడ్నాప్ అయిందా రే?
రే బంటు గోడిని కిడ్నాప్ చేసావు కదా నువ్వు దుబాయ్కి అమ్మటానికి.
ఏ బంటు కూడా బొచ్చు కూడా కొత్త దగ్గర రే. నువ్వు ఎవడు కిడ్నాప్ అయ్యేది? నేను ప్రశాంతంగా వద్దాం గాలికి సముద్రం ఒడ్డున చల్లబడలు కొంచెం ఉండేద్దాం. నువ్వేంద్ర బూక కొత్త మధ్యంగా, నువ్వేంద్ర బూక కొత్త మధ్యంగా బూక
నువ్వు వాడ వాడ కోసం చూస్తున్నావు అని మాకు తెలుసు కానీ ఆగు.
వాడా
పడవ మీద దుబాయ్ వాళ్ళు వస్తుంటే వాళ్ళకి అమ్మదామనే నువ్వు పిల్లోడిని. పడవ మీద దుబాయ్ వాళ్ళు వస్తుంటే వాళ్ళకి అమ్మదామనే నువ్వు పిల్లోడిని.
అంటే అమ్మేదేంద్ర సముద్రంలో వాడ చేయాలి పూక.
దేనికి కొడతావు? ఇవన్నీ నాటకాలు వద్దమ్మా. ఇప్పుడు నువ్వు పిల్లోడు ఎక్కడ ఉన్నాడో చెప్పు.
ఏం పిల్లడు
పిల్లోడు కోసం వస్తున్నారు, దింపుతారు ఆగు, వస్తున్నారు మొత్తం వస్తున్నారు. ఏడున్నాడమ్మా? ఏడా ఉన్నాడు దొంగ?
వీడికి
పిల్లోనికి వస్తున్నారు. ఏడున్నాడమ్మా? ఏడా ఉన్నాడు దొంగ?
వీడికి పిల్లల్ని కొత్త ఏయ్ ఏయ్
పిల్లోనికి ఏ ఆగు ఆగు. బీచ్ దేనికి వచ్చావు నువ్వు? రా రాత్రి ఆడకమాయా, రాత్రి నుంచి ఆడ కనపడలా నువ్వు.
ఎవరు ఏడకెళ్ళను
నీ ఇంటికి వెళ్ళారు, నువ్వు పిల్లోని తీసుకెళ్తాం చూశారు, పిల్లోని కిడ్నాప్ చేస్తాం చూశారు. ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చేస్తా నువ్వు?
గుద్ద బాగా కొడతా.
పిల్లల్ని తీసుకున్నారా?
ఏ పిల్లలు తెమ్మంట?
హే నువ్వు కిడ్నాప్ చేసిన పిల్లోని తీసుకున్నారు.
అరే కొత్త బతుకు పోరా బొచ్చుగా. పిల్లలు తెమ్మంట?
హే నువ్వు కిడ్నాప్ చేసిన పిల్లోని తీసుకున్నారు చేసావు కదా కిడ్నాప్.
అరే కొత్త బతుకు పోరా బొచ్చుగా. ఎవడురా బొచ్చు? ఏ ఏంద్రా ఎప్పుడు చేస్తున్నావు?
దేనికి దేనికి బంటు గోండి కిడ్నాప్ చేసావు కమ్మా.
గుద్దలో కొట్టేస్తా సిల్లిగా. ఏ పిల్లలు లేని పని కాల్చాను అమ్ముతే వచ్చి నాన్న పడతా కొత్త బాగా కొడతా
అది పిల్లలు చాక్లెట్లు పెడతానని చెప్పి తీసుకొచ్చి అమ్ముకునే మొహమోడా. పిల్లలు చాక్లెట్లు పెడతానని చెప్పి తీసుకొచ్చి అమ్ముకునే మొహమోడా.
కొత్త బాగా కొడతా కొత్త ముసలి సుల్లిగా.
వెళ్ళను వెళ్ళను, నువ్వు పిల్లల్ని తీసుకుని రా.
లేని పని కాల్చాను పడతా గుద్ద కొడుతున్నా మనోడా.
దేనికి దేనికి?
ఎవరు ఏ ఏంద్రా పూక చుట్టూ తిడుతున్నావు? ఏం నా సుల్లి ఏం చుట్టూ తిడుతున్నావు?
నువ్వు పాప దేవుడు అని నీ చుట్టూరు తిరుగుతున్నా.
లవడకే బాయ్ లవడకే బాయ్.
నువ్వు పాప దేవుడు అని నీ చుట్టూరు తిరుగుతున్నా.
పంప జంగుతారా? లేని పని కాల్చాను పెడుతుంది.
ఎవరు చంపి దెంగుతా.